హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to VS family vlogs అండి. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే స్కిప్ చేయకోకుండా పూర్తి వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. బెల్ గంట కొట్టేసేయండి. ఇంకెందుకు ఆలస్యం.
మార్నింగ్ ఉదయాన్నే తొందరగా లేచానండి. ఎందుకనంటే పిల్లలకి ఈరోజు స్కూల్ ఉంది కదండి, అందుకే లేచి టీ బ్రష్ చేసేసాను అనమాట. టీ పెట్టేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు లెగలేదండి. ఈలోపు బియ్యం కడిగి పక్కన పెట్టేద్దామని చెప్పేసి బియ్యం గిన్నెలో పోసేసి కడిగేస్తున్నాను అనమాట. వాళ్ళు లేచేలోపు వంట చేయాలన్నమాట. ఎందుకనంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళని బ్రష్ చేపించటం, స్నానం చేపించటం ఇదంతా ఉంటుంది కాబట్టి పని. అందుకే వాళ్ళు లేసేటప్పుడు వంట చేసేసి అన్నం వండి ఉంచుదామని టక్ టక్ చేసేస్తున్నాను అనమాట. పిల్లలకి స్కూల్ ఉంటే ఏంటంటే పని కూడా పని తొందరగా అయిపోతుంది అనమాట. వాళ్ళు వెళ్ళిపోగానే గిన్నెలు బట్టలు అనేది ఉతికేసుకోవచ్చు అనమాట. సండే వచ్చిందంటే మనకి కూడా లేట్ అవుతుంది. ఈరోజు స్కూల్ లేదుగా చిన్న చేసుకుందాలే అనేసి బద్ధకం వేస్తుంది అనమాట. మా వారు వాళ్ళని లేపుతూనే ఉన్నారనమాట.
పిల్లగాళ్ళు లేవండ్రా.
Good morning daddy. Good morning daddy.
Good morning. లేండి లేండి, స్కూల్ టైం అయింది, లేవాలి.
ఏంటి
Good morning daddy.
నీ డాడీ ఒకడే ఉన్నా, మమ్మీ చెప్పలేవా?
Good morning mummy. Good morning daddy. Good morning daddy. Good morning mummy.
లేండి అమ్మా, స్కూల్ టైం అయింది.
మళ్ళీ స్కూల్కి వెళ్ళరా? సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి నేనైతే ఆలుగడ్డ, దోసకాయ, పచ్చిమిర్చి కర్రీ చేయబోతున్నానండి. సో ఈ వీడియో పూర్తిగా చూసేయండి. Please subscribe my channel, support me. Thank you so much అండి.
సో నేను ముందుగా అయితే ఆలుగడ్డ, పచ్చిమిర్చి, దోసకాయ చేయడానికి ముందుగా నేనైతే ఆలుగడ్డని పొట్టు తీసేసుకొని, దోసకాయలని పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. చూడండి, నేను ఎక్కువ కూడా తీసుకోలేదు, 2 ఆలుగడ్డలు, ఒకటే దోసకాయ ఉందండి. సో ఒక దోసకాయ తీసేసుకున్నాను అనమాట. కూరలలో నా ఫేవరెట్ కర్రీ వచ్చేసి ఆలుగడ్డనండి. ఆలుగడ్డలు తింటే ఒళ్ళు నొప్పులు వస్తాయి, నడుము నొప్పులు వస్తాయి అని అంటారు, కానీ నేను ఫస్ట్ నుంచి ఆలుగడ్డ ఎక్కువ తింటాను అనమాట. తమ్ముడికి, నాకు, మా ఇంట్లో ఫ్యామిలీకి ఆలుగడ్డ ఇష్టం. మా నాన్న అయితే అస్సలు తినరు అనమాట. మా వారు కూడా లైట్గా కొంచెమే తింటారనమాట. ఇక తను వండమన్నప్పుడే వండుతాననమాట. నాకు ఇష్టం అని చెప్పేసి మళ్ళీ వండుకోను అనమాట. మళ్ళీ వాళ్ళకి సపరేట్ కూర చేయాలి కదా, ఇదంతా ఎందుకులే, వాళ్ళు తింటా అన్నప్పుడే వండేస్తామనేసి నేను ఇక వాళ్ళు వండమన్నప్పుడే ఆలుగడ్డ కర్రీ అనేది చేస్తానండి. పిల్లలైతే కొంచెం ఇష్టంగా తింటారనమాట. ఫ్రై కానీ కర్రీ కానీ ఏదైనా ఇష్టంగా తింటారనమాట. కళ్ళ కింద నల్లటి మచ్చలు చాలామందికి నిద్ర లేకపోవడం వల్ల, ఇంకా ఆలోచనల వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు అనేవి ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయాలని అంటే ఆలుగడ్డల్ని గుండ్రంగా కట్ చేసేసి చిన్న చిన్న, అంటే గుండ్రంగా కట్ చేసిన పల్చగా కట్ చేయాలన్నమాట. సన్నగా కట్ చేసి అవి కళ్ళ మీద పెట్టుకోవడం వల్ల జస్ట్ ఒక పావు గంట పెట్టుకోవడం వల్ల కళ్ళ కింద నలుపుదనం అనేది తగ్గుతూ ఉంటుందండి. ఇలా వారానికి ఒక 3 టైమ్స్ చేయండి. అలానే ఒక 2-3 డేస్ చేసేసి వదిలేయొద్దు అనమాట. ఇలా చేస్తూనే ఉండాలన్నమాట. అలా అలా క్రమక్రమంగా అనేది ఈ నలుపుదనం అనేది తగ్గిపోతుందనమాట, పోతుందనమాట. ఇప్పుడు నేనైతే ఆనియన్స్ని కట్ చేస్తున్నాను. ఉల్లిపాయ కోస్తే కన్నీళ్ళు ఎందుకు వస్తాయో తెలుసా అండి? మా అమ్మ అంటే మాకు జ్ఞాపకం పెరిగిన తర్వాత చెప్తూ ఉండేదనమాట. నైట్ పడుకునేటప్పుడు కథలు చెబుతారు కదండి, చిన్న చిన్న స్టోరీస్లు, కథలు, అనగనగా రాజు అలాంటి కథలు చెబుతారుగా. కథలు చెప్పేటప్పుడు కొన్ని కొన్ని తెలియని విషయాలు చెప్పేదండి. అది ఎలా అని అంటే ఒక్కోసారి నవ్వు వస్తుంది అనమాట ఇప్పుడు ఆ కథలు వింటుంటే. టమాటా, ఉప్పు, ఉల్లిగడ్డ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళు ముగ్గురు రోడ్డు మీద వెళ్తూ ఉంటారనమాట. అంటే టమాటా, ఉల్లిగడ్డ వీళ్ళు నడుస్తారా అనేసి మీకు డౌట్ రావచ్చు. ఈ కథలో అలానే ఉంటాయండి, అందుకే నవ్వు వస్తుంది అనేసి అనిపిస్తుంది. అప్పుడు అమ్మ వాళ్ళు చెప్పినప్పుడు మాకు అనిపించలే, కానీ ఇప్పుడు తలుచుకుంటుంటే అవి కథలు నవ్వు వస్తుంటాయి అనమాట. అయితే వీళ్ళు ముగ్గురు రోడ్డు మీద వెళ్తూ ఉంటే టమాటాని ఆ రోడ్డు మీద ఉన్న జనం తొక్కేస్తారనమాట. టమాటా తొక్కేస్తే టమాటా చచ్చిపోతుంది అనమాట. అప్పుడు ఉప్పు అను ఉల్లిపాయ ఏడుస్తారనమాట, వాళ్ళ ఫ్రెండ్ చనిపోయిందని చెప్పేసి. తర్వాత ఇంకా కొన్ని రోజుల తర్వాత ఉప్పు అను ఉల్లిగడ్డ బయటికి వేరే కాడికి వెళ్తుంటే మధ్యలో ఒక వాగు అడ్డొస్తుంది అనమాట. ఆ వాగు దాటడానికి దాటుతుంటే ఉప్పు అనేసి ఆ వాగులో పడేసి కరిగిపోయిద్ది అనమాట. అప్పుడు ఉల్లిపాయ ఏడుస్తుంది అనమాట. టమాటా చనిపోయింది, ఉప్పు చనిపోయిందని ఉల్లిపాయ ఏడుస్తుంది అనమాట. అప్పుడు నేను ఒకవేళ నేను చనిపోతే ఎవరు ఏడుస్తారు అనేసి, నాకు కన్నీళ్ళు ఎవరు పెట్టేస్తారు అనేసి ఉల్లిపాయ కూర్చొని బాధపడుతూ ఉంటే అప్పుడు అనమాట. ఇంకా అదే అంటే సామెత ఏంటంటే, ఉల్లిపాయ కనుక మనం కోసినప్పుడు అందుకే మనలాంటి మానవులంతా ఏడవాలని చెప్పేసి, కన్నీళ్ళు రావాలని చెప్పేసి ఆ ఉల్లిపాయ మొరపెట్టుకుంటే ఆ దేవుడు శాసించిండనమాట. నాకు ఇప్పుడు ఆ సామెత గుర్తొచ్చి మా అమ్మ చెప్పిన కథ చెప్పానండి. అంటే అమ్మకు తెలిసింది నాకు చెప్పింది, నాకు తెలిసింది మీకు చెప్పాను, అంతే అండి. ఈ లోపు అయితే స్టవ్ ఆన్ చేసేసి ఒక కళాయి అనేది పెట్టేసుకునేది, ఆయిల్ వేసేసుకున్నానండి.
సో ఆనియన్స్ వేస్తున్నాను అనమాట. ఇవి ఆనియన్స్ అనేవి కొంచెం కొంచెం మగ్గేంత వరకు ఉంచాలండి. మరీ ఫ్రైలా కాకోకుండా సగం సగం ఒక 50%. ఫస్ట్ స్టార్టింగు నేను యూట్యూబ్ చేసేటప్పుడు కొంచెం భయపడ్డా అండి. అంటే ఎట్లా అనంటే యూట్యూబ్ చేయగలుగుతున్నా, చేయగలనా, చెప్పగలుగుతున్నా అనేసి కొంచెం భయం వేసింది అనమాట. కానీ మీ అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. కామెంట్లు పెట్టడం వల్ల నాకు కొంచెం ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. సో ఖచ్చితంగా నేను చేయగలను, నేను ముందుకెళ్ళగలను అనేసి నమ్మకం మీ ద్వారా నాకు అందిస్తున్నారనమాట. ఖచ్చితంగా ఆ నమ్మకంతోనే నేను ముందుకెళ్తున్నానండి. సో మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. తర్వాత కరివేపాకు వేస్తున్నానండి.
చూడు ఎట్లొచ్చింది కరివేపాకు.
ప్రతి కూరలో పిల్లలకి కానీ మనం కానీ కరివేపాకు అనేది తినాలండి. కరివేపాకు కంటికి చాలా ఆరోగ్యకరం అనమాట.
కళ్ళు బాగా కానొస్తాయి కరివేపాకు తింటే.
చిన్నప్పుడు సామెత కదా, కళ్ళు అంటే అంతే ఇప్పటికి కూడా.
పెద్దప్పుడు కూడా అంతే.
కానీ అది వాస్తవమే. కానీ చిన్నప్పుడు బాగా పాట పాడేవాళ్ళు అనమాట, కరివేపాకు తింటే కళ్ళు కనిపిస్తాయి, కరివేపాకు తింటే కళ్ళు కనిపిస్తాయి అనేసి. ఆలుగడ్డలు కదా. తర్వాత ఇవి మగ్గాయండి. తర్వాత నేను ఆలుగడ్డలు వేస్తున్నాను అనమాట.
గిన్నెలు వేసుకున్నా.
మా దీపిక అయితే వేగాయి అంటదా, వేగాయి అంటది.
మగ్గాయి అనాలి, వేగాయి, మగ్గాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కగా.
ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే జస్ట్ కొంచెం వేసుకుంటాను అన్నమాట, ఓన్లీ ఆలుగడ్డ ముక్కలు పట్టడం కోసం.
లైట్గా సాల్ట్.
సో ఇవి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. అంటే ఆలుగడ్డ అనేది గట్టిగా ఉంటుంది కదా, కొంచెం ఆలుగడ్డ అనేది ఆయిల్లో కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉంచేసిన తర్వాత దోసకాయలు వెంటనే మగ్గుతాయి కాబట్టి, ఆలుగడ్డలు ఎక్కువ గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఈ మగ్గిన తర్వాత దోసకాయలు అనేది యాడ్ చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం 5 మినిట్స్. ఇప్పుడు మూత తీసేసుకొని ఒకసారి తిప్పుకుందాం. చూసారు కదండి, జస్ట్ ఒక 20% కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేస్తున్నాను. ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి దోసకాయలో ఇప్పుడు ఆలుగడ్డను ఈ దోసకాయ రెండు కుక్ అయిపోతాయి అనమాట వాటర్తోని. ఇంకా మనం అనే వాటర్ కానీ ఇంకేం యాడ్ చేయొద్దు అనమాట.
దోసకాయ, ఆలుగడ్డ, పచ్చిమిరపకాయ.
సో ఇప్పుడు ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకుంటే మగ్గిపోయిద్ది అనమాట, కొంచెం ఉడికేసిద్ది. రోట్లో వేసి దంచేద్దాం.
పచ్చిమిర్చి దంచుకుంటావా?
అంటే ఇలా ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా, చిన్న రోలు కదా తొందరగా అయిపోద్దని నేను కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను అనమాట.
ఇవి కారం లేవనుకున్నాం కానీ కారం ఉన్నాయి. సో రోళ్ళని అయితే శుభ్రంగా కడిగేసాను. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను.
అంటే కారం వేయకుండా పచ్చిమిరపకాయలు దొక్కేస్తావా?
పచ్చిమిరపకాయలు తొక్కేస్తా, టేస్ట్ ఉంటుంది.
పచ్చిమిరపకాయ కారం.
అంటే ఇప్పుడు మనం ఆలుగడ్డ పచ్చిమిర్చి కర్రీ ఎలా, దోసకాయ పచ్చిమిర్చి కర్రీ ఎలా చేస్తాం సేమ్ అలాగే అనమాట. దీని టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. పచ్చిమిరపకాయతోని ఏది చేసినా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే అది అంతే, ఏ కూరలో అయినా పచ్చిమిరపకాయలన్నా కొంచెమైనా ఉండాలంట. నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను మ్యాక్సిమం అమ్మ తోటకి వెళ్ళినా నాన్న ఏటికైనా వెళ్ళినా కూడా పచ్చిమిరపకాయలు తెమ్మంటానండి. తేజకాయలు ఉంటాయిగా, అందులో తేజకాయలలో అందులో మరిన్ని కొన్ని తేజకాయలు వేసుకొని మరిన్ని గుడ్లు కారవాలన్నమాట. గుడ్లు కార్చేసి ఏ గుడ్డుకు ఆ గుడ్డు ఉండాలి. తేజకాయలలో వేడి వేడి అన్నం పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఉంటుంది అసలు, తలుచుకుంటుంటే నోట్లోకి వాటర్ వస్తున్నాయి అనమాట. అసలు ముందు చెయ్యగానే తమ్ముడు కానీ నేను కానీ ఇద్దరం అంతే వేడి మీద అన్నం పెట్టేసుకొని తినేవాళ్ళం. కానీ ఇంకా తిన్న తర్వాత ఉంటుంది అసలుకి ఘాటు కాదు, అసలుకి కళ్ళ నీళ్ళు కారిపోతాయి అనమాట.
ఘాటు వెళ్ళిపోతుంది. గొంతు.
అయినా కూడా మళ్ళీ నైట్ తిన్నా కూడా మళ్ళీ మార్నింగ్ మళ్ళీ అదే కావాలనుకుని తినేవాళ్ళం. తిన్న తర్వాత అంత వాటర్ వచ్చినా కూడా ఆ నోటికి అదొక టేస్ట్ అనమాట, అంత కారం ఉన్నా కూడా.
పచ్చిమిరపకాయ కోడిగుడ్డు అంటేనే సూపర్, బాగుంటుంది టేస్ట్ కూడా ఘాటు ఘాటుగా.
కానీ అది కూడా మిక్సీలో పట్టొద్దు అనమాట. ఓన్లీ ఇలా రోట్లో దంచాలన్నమాట. అంటే ఇది చిన్న రోలు, చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఉంటుంది. కానీ పెద్ద రోట్లో ఉంటుంది కదా, పెద్ద రోట్లో దంచేసి ఆనంగీనంగా ఇచ్చి పచ్చి దంచేసి తాలింపు పెట్టుకోవాలన్నమాట. అప్పుడు బాగుంటుంది. ఏదైనా తాలింపు పెట్టిన చట్నీలైనా ఏవైనా అప్పటికప్పుడు తింటే బాగోవంట. ఒక రోజు అన్నా నిద్ర చేయాలంట. ఒక రోజు నిద్ర చేస్తే కానీ తెల్లారి బాగుంటాయి అంట. అంటే చేపల కూర కూడా అంతే సేమ్.
చేపల కూర టైప్. చేపల కూర కూడా అప్పటికన్నా తెల్లారి బాగుంటుంది.
ఆగు. ఒకసారి తిప్పేసుకుందాం, ఎందుకనంటే ఆలుగడ్డలు ఉన్నాయి కదండి, అవి అడుగంటుతాయని అనేసి ఒకసారి తిప్పేసుకుంటున్నాను అండి మధ్యలో.
దోసకాయ, ఆలుగడ్డ, పచ్చిమిరపకాయ కారంతో.
అన్నీ చూస్తే ఆలుగడ్డలాగా ఉన్నాయి, అన్నీ చూస్తే దోసకాయలాగే ఉన్నాయి. కానీ కూర అయితే చాలా టేస్ట్ ఉంటుందండి.
పెళ్ళికి ముందు తల్లిగా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే ఏ పనులు చేసినా చేయకపోయినా చెల్లిపోయింది అనమాట. పెళ్ళైన తర్వాత బరువు బాధ్యతలు మొత్తం చూసుకోవాలన్నమాట. అంటే చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది ఏమనంటే, ఇప్పుడు పనులు నేర్చుకోకపోతే రేపు అత్తగారి ఇంటికి పోయిన తర్వాత అత్తమామ తిడతారు, ఎవరమ్మ నీకు పనులు నేర్పింది, మీ అమ్మ కొంచెం కూడా పనులు నేర్పలేదా అనేసి తిడుతుంది అనేసి చెప్పేదన్నమాట మా అమ్మ. ఇప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పనులు చేసుకుంటే మా అమ్మ గుర్తొస్తుంది అనమాట, మా అమ్మ అప్పుడు ఎందుకు చెప్పిందా అనేసి. ఇప్పుడు నేను నా పిల్లలకి ఇప్పటి నుంచే చెప్పాలన్నమాట.
కాలేదు ఇంకా దంచుడు. ఎంతసేపు చేస్తావు కూర? ఆకలి అవుతుంటే.
చేసే వాళ్ళకి లేదు కానీ బాధ తినే వాళ్ళకి వచ్చేసిందంట.
మరి ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది అనేసి అంటే ఆల్రెడీ స్టవ్ హైలోనే పెట్టేసా, సిమ్లో కూడా పెట్టలేదు. మీకోసమే కదా చేసేది, నేను కూడా మీతో పాటు తినాలి కదా. అట్లా అంటలేదు, ఆకలి అవుతుందని అంటున్నారా, తొందరగా కానీ విద్య అందరం కలిసి అన్నం తిందామనేసి అంటున్నారా. కాకపోతే ఏ మాటకు ఆ మాట అండి, ఖచ్చితంగా అందరం కలిసే తింటామన్నమాట. ఒక ఎంత ఆకలైనా కూడా అంత బుక్కున ఏదైనా నాకు కొంచెం పని తీరకపోయినా కూడా వెయిట్ చేస్తానన్నమాట. ఇది మొత్తానికైతే దంచేసి పక్కన పెట్టేసుకుందాం.
అయిపోయింది పచ్చిమిరపకాయ కారం.
నాకు డౌట్ అండి, పచ్చిమిరపకాయలు నూరినప్పుడు పచ్చగుంటుంది.
చూశారు కదండి,
మొత్తం చూసారు కదండి, దోసకాయల వాటర్ అంతా వచ్చేసాయి అనమాట. చూడండి మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు అల్లం పేస్ట్ అనేది వేసుకుందాం. అల్లం పేస్ట్ ముందుగానే వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అడుగంటిద్ది. తర్వాత పసుపు, ఇందాక మనం కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తగినంత వేసుకోవాలంటే ఎంత సరిపోద్దో మనకి ఇంచుమించు తెలుసు కదండి కూర చేసేటప్పుడు.
ఒక స్పూన్ ఉప్పు,
పసుపు అర స్పూను,
పసుపు అర స్పూను.
ఇది కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గాలన్నమాట, అంటే కొంచెం ఆ ఫ్లేవర్లు పోయేంత వరకు. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసిన పచ్చిమిర్చి కారం, పచ్చిమిర్చి వేసాను కదండి, అది వేస్తున్నాను అనమాట.
ఇప్పుడు మగ్గేసిందండి. కొంచెం మసాలా వేసుకోవాలి. కాకపోతే ముందుగా కొంచెం కారం వేసాను కాబట్టి పిల్లల వరకు తీస్తున్నా అండి తినటానికి. పిల్లలకి తీసా అండి. మిగతా కారం ఉంది కండి, పచ్చిమిర్చి దంచింది, అది వేస్తున్నాను అనమాట. ఎందుకనంటే వాళ్ళు కానీ అంత కారం తినరు కదా, అంటే ఏ కర్రీ చేసినా నేను అలాగే చేస్తానండి, అందుకే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. పాపం కర్రీ వాళ్ళు దబుక్కున నేను కారం ఎక్కువ వేసాను అనుకోండి, స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మంట పుట్టేసి అన్నం తినుకోకుండా తీసుకొస్తారు. నాకు అప్పుడు బాధ వేసిద్ది అనమాట. వాళ్ళ కోసమే కదా చేసేది, అదేదో మనం తిన్నంత వాళ్ళు తినలేవరు కదా అనేసి అనుకుంటే, అట్ట అనుకొని మనం కారం తక్కువ చేసుకుంటే మన హెల్త్ పాడైద్ది. మనకి తగ్గట్టుగా కారం ఉండాలి, అలా అని కారం లేకోకుండా తినొద్దు మనం కూడా. అందుకే నేను ఎప్పుడైనా వాళ్ళకి తక్కువ వేసేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత వాళ్ళ వరకు వేరే తీసేసి మళ్ళీ మాకు కారం వేసుకుంటామండి. మేము ఎంత తింటామో అంత సరిపోని కారం వేసుకుంటాం అనమాట. అసలు ఫస్ట్ యాక్చువల్గా నేను పిల్లలకి కర్రీ చేసి, అంటే మనం కర్రీ చేసుకునేటప్పుడు పిల్లలకు కూడా అదే పెట్టేసేదాన్ని. దానివల్ల పిల్లలు ఏం చేసేవాళ్ళు అంటే అన్నం మొత్తం మంట పుట్టేసి నోరంతా అన్నం మొత్తం వదిలేసేవాళ్ళు అనమాట. ఎంత పలసగా కలిసి నెయ్యి వేసి పెట్టినా కూడా నెయ్యి కూడా ఎక్కువ మరి డైలీ యూజ్ చేయకూడదు కదా, ఇదంతా ఎందుకనేసి మా అమ్మ ఫస్ట్ టైం అనమాట ఇంటికి వెళ్ళినప్పుడు కర్రీ కూర తినలేదని చెప్పి పిల్లలకి సపరేట్ కొంచెం కారం తక్కువ వేసి చేసిందనమాట. అదే కూరని, అంటే ఆలుగడ్డ కూర చేసింది మాకు. మళ్ళీ అదే కూరని కారం తక్కువ వేసి పిల్లలు చేస్తే ఇష్టంగా తిన్నారనమాట. అంటే మార్నింగ్ తినలేదు, మళ్ళీ ఆఫ్టర్నూన్ మా అమ్మ వేరే కూర చేసేసరికి పిల్లలు ఇష్టంగా తిన్నారు. అంటే అర్థమైందనమాట, అంటే కూరలో కొంచెం కారం ఎక్కువైనా కూడా పిల్లలు మనం అంత కారం తినలేవరని అప్పుడు అర్థమైందనమాట. ఇక మా అమ్మ ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఇలానే చేస్తుంది. మా అమ్మ ద్వారా నేను కూడా పిల్లలకి ఆహా అలా అయితే ఇష్టంగా తింటున్నారని చెప్పేసి బాక్స్కైనా దేనికైనా ఏ కర్రీ చేసినా కూడా ఇలానే చేస్తాను అనమాట. ఇలా చేస్తే వాళ్ళ కడుపు నిండా తింటారు. నాకు కూడా హ్యాపీ అనిపించింది అనమాట, బాగుంది అనేసి అనిపించింది. మా అమ్మకు చాలాసార్లు thanks కూడా చెప్పాను అనమాట. చూసారు కదండి, ఇక మొత్తానికైతే అయిపోయిందనమాట. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ఇది ఆప్షన్ అండి, మీ ఇష్టం, తినేవాళ్ళు తినండి, లేకపోతే లేదు, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా దీంతో పాటు కొత్తిమీర పుదీనా వేసుకునే వాళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే నాకు ఇంట్లో లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. ఎంతో టేస్టీ టేస్టీ దోసకాయ ఆలుగడ్డ పచ్చిమిర్చి కర్రీ రెడీ అండి.
స్టవ్ ఆఫ్ చేస్తున్నా, మూత పెట్టేస్తున్నా అనమాట. సో పిల్లలకి తీసిన కర్రీ కూడా మూత పెట్టేస్తున్నాను అనమాట. Thank you so much అండి. దోసకాయ, ఆలుగడ్డ, పచ్చిమిర్చి కర్రీ రెడీ అయిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. Thank you so much అండి. వాచింగ్ ఫర్ మోర్ వీడియోస్ అండి. Thank you. Please subscribe channel, my channel subscribe VS Family Vlogs.
చూశారు కదండి, పిల్లగాళ్ళకు స్నాక్స్ కోసం నేను తీసుకొచ్చిన వేరుశనగలు అయితే మొత్తం ఉడకబెట్టింది. ఉడకబెట్టి పిల్లగాళ్ళకి ఒలిసి బాక్స్లోకి స్నాక్స్ కోసం అని రెడీ చేసి పెట్టిందండి. చూడండి, వేరుశనగకాయలు బయట అమ్ముతారు కదండి, అప్పుడప్పుడు తెచ్చి పిల్లగాళ్ళకి తినిపించండి, మనం కూడా తినొచ్చు. ప్రోటీన్లు చాలా ఉంటాయి కాబట్టి. సో ఉడకబెట్టిన పల్లీలు కాబట్టి పిల్లగాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ కోసం అని తీసుకొచ్చాము. సో చూడండి, కానీ మస్తు ఉడికాయి. సో పిల్లగాళ్ళు బాక్సులు అవే ఒలిసి, మా విజి మాత్రం ఒలిసేసి పిల్లగాళ్ళకి స్నాక్స్కి పెట్టేసింది. స్నాక్స్ టైంలో ఇక పల్లీలు తింటారు. సో మేము కూడా తిన్నామండి, చాలా టేస్టీగా ఉన్నాయి. సో చూశారు కదండి, మీ అందరి దీవెనలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని, మీ సపోర్టు మాకు ఎల్లప్పుడూ ఉండాలి, అలాగే మీ ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉండాలి. సో మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Thank you.